కాబట్టి కొద్దిసేపు అన్న వారు ఇక్కడ వెయిట్ చేస్తారు. మన దళిత బహుజన రాష్ట్ర సమాఖ్య కన్వీనర్, మన ఉద్యమానికి మొత్తం కూడా వెన్నుపూసలా ఉండే, వెన్నుముకలా ఉండే మన గుడిపల్లి రవి గారిని మరి Telugu university assistant professor contract వారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. 2 నిమిషాలు.
సభా అధ్యక్షులు పిడమర్తి రవణ గారికి, అదేవిధంగా తెలంగాణ నుంచి వచ్చినటువంటి వివిధ ప్రజా సంఘాల నాయకులకు, విద్యార్థి సంఘాల నాయకులకు, వ్యాపార సంఘాల నాయకులకు అందరి గుడక జై భీమ్, జై మహారాజ్. ఈరోజు ఒకటే మనం గమనించాలి, మార్వాడీల మీద కానీ లేదా నార్త్ ఇండియన్ నుంచి వస్తున్నటువంటి వ్యాపారస్తుల మీద మనం గమనిస్తే వాళ్ళందరూ వెజిటేరియన్సే, వ్యాపారం చేస్తున్న వాళ్ళంతా వెజిటేరియన్సే. మరి గొల్లోళ్ళ గొర్రెలు ఏం తినరు, గౌన్ల కళ్ళేం తాగరు, ఎరకలలో పందులేం తినరు, లేకపోతే వెంకాపు కానీ లేకపోతే స్నేహ చికెన్ సెంటర్ రెడ్లు ఉత్పత్తి చేస్తూ ఉండరు, చికెన్ ఏం తినరు. ఇట్లా తీసుకుంటే నాన్ వెజ్ ఒక్క ముక్క ఉడక ముట్టరు. మరి నాన్ వెజ్ తింటున్నది తెలంగాణలో. మరి నాన్ వెజ్ తిని ఈ వ్యాపారాన్ని నడిపిస్తున్నటువంటి, ఈ నాన్ వెజ్ వ్యాపారాన్ని నడిపిస్తున్నటువంటి ప్రజలే ఇంకొక దంద పెట్టుకొని నడిస్తే పైసలు వస్తాయి. ఈ నాన్ వెజ్ తిని నాన్ వెజ్ ఎవరైతే ఉత్పత్తి చేస్తున్నారో వాళ్ళందరినీ సాకే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ తెలంగాణ వ్యాపారంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తినడం బంద్ చేస్తే నాన్ వెజ్ వ్యాపారాలు కూడా బంద్ అయిపోతాయి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఒక వైశ్యులకే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు నడిపిస్తున్నటువంటి దందాలు కూడా బంద్ అయిపోతాయి. కాబట్టి వైశ్యులతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ కూడా, మైనార్టీలు అందరూ కూడా ఈ మార్వాడి గోబ్యాక్ ఉద్యమంలో భాగం కావాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఈ దేశము, ఈ రాష్ట్రము మొత్తము నాశనం అయిపోయేటటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం అంటే 400 సంవత్సరాలు నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది, 60 సంవత్సరాలు ఆంధ్రకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది. మనం ఎందుకోసం త్యాగం చేసినాం? ఈ తెలంగాణలో ఉన్నటువంటి నిధులు, భూములు, ఉద్యోగాలు మనకు కావాలని. కానీ అవే పోతున్నాయి, నిధులు పోయినాయి మొత్తం. ఈరోజు మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి ఐరన్ ఓవర్ మొత్తం పోయింది. ఎవరి చేతిలో ఉంది? ఐరన్ కంపెనీలన్నీ ఎవరి చేతిలో ఉన్నాయంటే మార్వాడీల చేతిలోనే ఉన్నాయి. ఐరన్ మనది, ఉత్పత్తి చేస్తున్న కంపెనీలన్నీ వాళ్ళవి.
భూములు మనవి, కానీ ఇప్పుడు మొత్తం వాళ్ళ చేతిలో ఉన్నాయి. వ్యాపారాలన్నీ వాళ్ళ చేతిలో ఉన్నాయి, కొంటున్న వాళ్ళం మనం. కాబట్టి కొంటున్నాం అంటే ఉత్పత్తి ఉండాలి కదా, మనకు కూడా ఉండాలి కదా, పని ఉండాలి కదా, పని కూడా లేదు. ఈరోజు మేస్త్రి పని కూడా నార్త్ నుండి వచ్చినటువంటి వాళ్ళే నడిపిస్తున్నారు. బీహార్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు మేస్త్రి పని చేస్తూ ఉన్నారు. ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు చిలకల కూలీ నాట్లేస్తా ఉన్నారు. అదేవిధంగా రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎలక్ట్రీషియన్ పనులు చేస్తూ ఉన్నారు. రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు మార్బుల్స్ వేస్తూ ఉన్నారు. అంటే మార్బుల్స్ వేసేటటువంటి తెలంగాణ కార్మికులంతా పోయినట్టే, మేస్త్రీలు పోయినట్టే. ఇండ్లు కట్టేటటువంటి మేస్త్రీలు ఉత్తరప్రదేశ్, బీహార్ వాళ్ళ దెబ్బకు పోయినట్టే. హోటల్లో పనిచేసేటటువంటి పరిస్థితి కూడా లేదు. హోటల్లో పనిచేసేటటువంటి వాళ్ళు కూడా బీహార్ నుంచి, నార్త్ నుంచి, రాజస్థాన్ నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, జార్ఖండ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. ఒడిశా నుంచి వచ్చినటువంటి వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. అంటే చిప్పలు కడిగే పరిస్థితి కూడా మనకు, చిప్పలు కడిగే స్థితి కూడా, చిప్పలు కడిగేటటువంటి సీపర్ పని కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఈ విధంగా తీస్తే ఏ ఒక్క చోట కూడా లాస్ట్కు బస్టాండ్లలో ఉండేటటువంటి ఏంది బాత్రూమ్లు 30 ఏళ్ల క్రితం తెలంగాణ వాళ్ళు ఉండేటోళ్ళు, కానీ ఈరోజు బీహార్ వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి, ఉత్తరప్రదేశ్ వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి, సఫాయి కార్మికులందరూ ఖతమైపోయినటువంటి పరిస్థితి. అంటే సఫాయి కార్మికులు పోయినరు, మేస్త్రీలు పోయినరు, మార్బుల్స్ పోయినాయి, ఆ తర్వాత ఎలక్ట్రీషియన్ పనిచేసేటోళ్ళు పోయినరు, నాట్లేసేటటువంటి వాళ్ళు పోయినరు, హమాలి పని చేసేటటువంటి బోర్వెల్స్ ఉన్నాయి కదా, బోర్వెల్స్ లో ఇంతకుముందు తెలంగాణ వాళ్ళు బోర్వెల్స్ వేయనికే బోర్లు మోయనికి పోయేటోళ్ళు, ఆ బోర్వెల్స్ వేసే కాడ కూడా లేరు. మిల్లులు ఉన్నాయి, మిల్లులలో పనిచేసేటటువంటి కార్మికులు కూడా మనోళ్ళు లేరు. ఇంతకుముందు తెలంగాణ వాళ్ళు ఉండేటటువంటి వాళ్ళు లేరు. అసలు మడిగలు ఉన్నప్పుడు కిరాణా షాపులలో, కోమటోళ్ళ షాపులలో ఎవరు ఉండేటోళ్ళు? ఒక కోమట అయినా షాపులో కూర్చునేటోడు బిల్లు మీద, లోపల పనిచేసేటోళ్ళంతా తెలంగాణ ఉండేటోళ్ళు. అంటే సామాన్ ఎవరు వచ్చినా కిరాణా సామాన్ అందించడానికి పనిచేసేటటువంటి వాళ్ళు ఉండేటటువంటి వాళ్ళు. ఇప్పుడు అందులో కూడా కిరాణా షాపులు బంద్ అవుతున్నాయి కాబట్టి మాల్స్ వస్తున్నాయి. మడిగలు పోయి మాల్స్ వచ్చిన తర్వాత మొత్తం మార్వాడిలా హస్తగతం అయిపోయినటువంటి పరిస్థితి. అంటే కూలీ చేసేటోళ్లకు, కార్మికులకు పనులు లేవు, వ్యాపారం చేసేటటువంటి వాళ్లకు వ్యాపారం నడుస్తలేదు. అంటే వ్యాపారం పోయింది, కూలీ పోయింది, ఇక తెలంగాణలో అడక తినేటటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, ఓసీలు, వెలమ, రెడ్డి, కమ్మ, అదేవిధంగా వైశ్యాసు అందరూ కూడా మరో తెలంగాణ ఉద్యమం సాగినట్టుగా ఈ మార్వాడి గోబ్యాక్ ఉద్యమం కొనసాగాలని చెప్పి ఈ ఉద్యమంలో ముందుండి తెలంగాణ దళిత బహుజన రాజ్యాధికార సమాఖ్య తరపున పోరాటం చేస్తామని చెప్పి మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో ముగించుకుంటున్నాను.
వైశ్య వికాస వేదిక రాష్ట్ర అధ్యక్షులు మన కాచం సత్యనారాయణ గుప్తా గారు, విశ్వంబర ఎడిటర్, V3 అన్న V5.